ఈరోజు బతుకమ్మ పండుగలో రెండవ రోజు అనగా అటుకుల బతుకమ్మ. అశ్వయుజ శుద్ధ పౌర్ణమి ఈ రోజు అటుకుల బతుకమ్మగా గౌరమ్మను కొలుస్తారు. సప్పిడి పప్పు, బెల్లం, అటుకులతో నైవేద్యం చేసి అమ్మవారికి సమర్పిస్తారు. దుర్గామాత నవరాత్రులు కూడా నేటి నుంచే ప్రారంభమవుతాయి. ఆ గౌరమ్మకి ఇష్టమైన అటుకులతో నైవేద్యం తయారు చేసి తంగేడు, గునుగు, బంతి, తామర, కొన్ని రకాల గడ్డి పూలతో బతుకమ్మని భక్తి శ్రద్ధలతో పేరుస్తారు. అదేవిధంగా విశాలమైన ప్రదేశంలో వెంపలి చెట్టును నాటి దానిపై పసుపు మరియు కుంకుమని చల్లిన అనంతరం బతుకమ్మలను ఆ చెట్టు చుట్టూ పెట్టి చిన్న పెద్ద తేడా లేకుండా ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని కోలాటాలు వేస్తారు. తమ చప్పట్లతో కష్ట సుఖాలను తెలియజేసే జానపద పాటలు పాడుతూ బంధాలు బాంధవ్యాలను కలుపుకుంటారు. మరియు పిల్లలు పెద్దలు కలిసి సోదర భావంతో ప్రేమానురాగాలతో జరుపుకునే ఈ బతుకమ్మ పండుగ తదనంతరం ఆ గౌరమ్మను గంగమ్మ ఒడికి చేరుస్తారు. ఆ తరువాత అటుకులతో తయారు చేసిన నైవేద్యాన్ని ఒకరికొకరు పంచుకుంటారు. ఇలా సందడిగా తెలంగాణ లోగిళ్ళు అచ్చ తెలుగు పల్లె సంస్కృతికి అద్దం పట్టే మట్టి మనుషుల పండుగ మన బతుకమ్మ పండుగ. పల్లెలు పట్టణాలలో పండుగ సందడి నెలకొని పిండి వంటలు చేస్తారు. పుట్టినింటిలో ఆడబిడ్డలు చిరునవ్వులు, బంధుమిత్రుల కోలాహలం, పిల్ల పాపలతో ఇళ్ళు కలకల్లాడుతాయి. ఓ పక్కన పెద్దలు బతుకమ్మ ఆడుతుంటే మరో పక్క పిల్లల కేరింతలతో తొమ్మిది రోజుల పాటు ఈ బతుకమ్మ పండుగ ఆడుతారు. పిల్ల పెద్ద తేడా లేకుండా ఆనందోత్సాహాల నడుమ ఈ బతుకమ్మ సంబరాలు జరుపుకోవాలని కోరుకుంటూ తెలంగాణ ఆడపడుచులందరికీ అటుకుల బతుకమ్మ శుభాకాంక్షలు.